అందరికీ నమస్కారం అండి. Chanakya neethiలో చాణక్యుడు మనకు తెలియజేసిన ఒక అద్భుతమైన విషయము భయము, దానిని ఎలా జయించటము. ప్రతి ఒక్కరికి భవిష్యత్తు గురించి లేదా ఓటమి గురించి భయంగా ఉంటుంది. చాణక్యుడు భయాన్ని ఎలా ఎదుర్కొనాలో చాలా స్పష్టంగా తెలియజేశారు. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఒక ఇంటర్వ్యూకి వెళ్లే ముందు కాళ్ళు వణుకుతున్నాయా? ఎగ్జామ్ పేపర్ చూడగానే మైండ్ బ్లాక్ అవుతుందా? లేదా ఏదైనా కొత్త బిజినెస్ మొదలు పెట్టాలంటే గుండె దడగా ఉందా? దీని పేరే భయము. ఇది మీ శత్రువుల కంటే చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే శత్రువు మిమ్మల్ని ఒక్కసారే చంపుతాడు, కానీ ఈ భయం అనేది ప్రతి క్షణము చంపుతుంది. ఆచార్య చాణక్యుడు భయాన్ని గురించి ఒక యుద్ధ తంత్రాన్ని చెప్పారు. ఈ వీడియో గనక మీరు చూసినట్లయితే మీలో ఉన్న భయం పోయి ధైర్యం వస్తుంది. Chanakya neethiలో ఒక అద్భుతమైన శ్లోకం చెప్పబడింది. తావత్ భయేషు భేతవ్యం యావత్ భయం అనాగతం ఆగతం తు భయం వీక్ష నరః కుర్యాద్ యథోచితం. దీని అర్థం ఏంటంటే, భయం నీ దగ్గరికి రానంత వరకే నువ్వు భయపడాలి. కానీ ఒక్కసారి ఆ సమస్య లేదా భయం నీ ముందుకు వస్తే ఇక నువ్వు భయపడకూడదు, దాని మీద దాడి చేయాలి. ఉదాహరణకు మీకు ఇంటర్వ్యూ అంటే భయం అనుకోండి. ఇంటర్వ్యూ రోజు వచ్చేదాకా టెన్షన్ పడండి, తప్పులేదు. కానీ ఇంటర్వ్యూ రూమ్లోకి వెళ్ళాక కూడా భయపడితే మీరు ఓడిపోయినట్లే. ఆ క్షణంలో భయాన్ని పక్కన పెట్టి పోరాడాలి. సమస్య దగ్గరికి వచ్చాక పారిపోయేవాడు పిరికివాడు, పోరాడేవాడే విజేత. అసలు భయం అనేది ఎక్కడుంటుంది? బయట ప్రపంచంలోనా? కాదు. మీ తలరాతలోనా? అస్సలు కాదు. భయం కేవలము మీ ఊహలో మాత్రమే ఉంటుంది. చాణక్యుడు ఇలా అంటారు, మనము జరగరాని దాని గురించి ఆలోచించి ఎక్కువ భయపడతాము. నేను ఫెయిల్ అయితే అందరూ ఏమనుకుంటారు? నా డబ్బులన్నీ పోతే నా పరిస్థితి ఏంటి? ఇవన్నీ కేవలం మీ ఆలోచనలు మాత్రమే, వాస్తవాలు కాదు. గుర్తుపెట్టుకోండి, వర్తమానంలో బ్రతికేవాడికి భయం ఉండదు. భవిష్యత్తు గురించి అతిగా ఆలోచించేవాడికే భయం ఉంటుంది. మరి భయాన్ని పోగొట్టుకోవటం ఎలా? చాణక్యుడు చెప్పినది చాలా సింపుల్. Face it. మీకు దేని గురించి అయితే భయం ఉందో ఆ పని వెంటనే చేసేయండి. పబ్లిక్లో మాట్లాడాలంటే భయమా? మైక్ పట్టుకుని మాట్లాడండి. రిజల్ట్ అంటే భయమా? ధైర్యంగా వెళ్ళి చెక్ చేయండి. అమ్మాయిని లేదా అబ్బాయిని ప్రేమించామని చెప్పాలంటే భయమా? వెళ్ళి చెప్పేయండి. యాక్షన్ తీసుకున్న మరుక్షణమే భయం చచ్చిపోతుంది. వాయిదా వేస్తున్న కొద్దీ భయం పెరిగిపోతూ ఉంటుంది. భయాన్ని చంపాలంటే ఉన్న ఏకైక ఆయుధము ధైర్యంగా అడుగు ముందుకెయ్యటమే. చాణక్యుడు చెప్పినట్లు పిరికివాడు రోజుకు వంద సార్లు చస్తాడు, ధైర్యవంతుడు ఒక్కసారే చస్తాడు. మీరు ఎలా బ్రతకాలనుకుంటున్నారో మీ చేతిలోనే ఉంటుంది. మీకు దేని గురించి భయం ఉందో కామెంట్ సెక్షన్లో రాయండి. రాశాక గట్టిగా ఊపిరి పీల్చుకొని నేను దీన్ని జయిస్తాను అనుకోండి.
ఈ వీడియో కనుక మీకు ధైర్యం ఇచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. భయంతో బ్రతుకుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సపోర్ట్ ఇవ్వండి.